హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మరొక మంచి బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చా గైస్. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా సాయంత్రం పూట సరదాగా అలా నేచర్ను చూస్తూ గడిపేయాలని? నాకైతే రోజు అనిపిస్తుంది, కానీ బట్ ఈ వాతావరణంలో ఏం జరుగుతుందో నాకైతే అర్థం కాలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మార్నింగ్ లేచినప్పుడేమో సూర్యుడు ఫుల్ ఫైర్తో ఉంటాడు, అలాగే ఆఫ్టర్నూన్ చూసుకుంటే కొంచెం మబ్బుగా ఉంటుంది, ఈవినింగ్ వచ్చేసరికి వర్షం పడుతుంది. ఇది వర్షాకాలమా ఎండాకాలమా అసలు అయితే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మీరేమనుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కూడా అలా అనిపిస్తే కనుక ఇలా చక్కగా సాయంత్రం పూట అలా బయటకు వచ్చి ఇలా చూస్తూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. అలా ఒకవైపు బాగానే ఉంటుంది, ఒకవైపు చూస్తే చాలా మబ్బులో ఇదే మబ్బులాగా వచ్చి వర్షం పడే టైం వరకు బాగానే ఉంటుంది. వర్షం పడ్డ తర్వాత అయితే మనకు అస్సలు కుదరనట్టుగా అయితే ఉంటుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఖచ్చితంగా తప్పకుండా కామెంట్లు అయితే చేయండి. నా ఛానల్కి సపోర్ట్ కొత్తగా చూస్తుంటే సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నేను ఎన్ని రోజుల నుంచో స్టార్ట్ చేద్దాం అనుకున్న వ్లాగ్స్ అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నామని చెప్పా కదా మన ఛానల్ ఆల్రెడీ. ఆ వీడియో చూడకపోతే చూడండి గైస్, తప్పకుండా వీడియో నచ్చుతుంది. చూస్తున్నారు కదా, వర్షం పడే దానికి దగ్గరలో అయితే ఉంది, మబ్బులు అయితే ఫుల్గా అయితే వస్తేస్తున్నాయి. ఈ సాయంత్రం పూట మీలో ఎంతమంది ఇలా గడపాలని కోరుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గైస్, మర్చిపోకుండా చేయండి. అలాగే ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేశారా సాయంత్రం పూట ఇలా సరదాగా బయట? వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.